దేవునికి మనము ఆయన చిత్తానుసారంగా జీవించాలంటే జ్ఞానం కావాలి. దేవునికి స్తోత్రం. జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి. ఒకటి, అది దేవుని ఆజ్ఞ కనుక ప్రార్థన చేయాలి. రెండు, పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. మూడు, జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి.
జ్ఞానం కొరకు.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేశావా? ప్రార్థన చేశావంటే చేశా చేశా అంటే ఏం చేశావు? అయ్యా మమ్మల్ని దీవించు, మమ్మల్ని ఆశీర్వదించు, మాకు ఇది కావాలి, మాకు అది కావాలి అదే అంటాం. అసలు ప్రార్థన ఎందుకు చేయాలి అనే విషయం మనకు తెలియాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు చేయాలి? ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుని ఆజ్ఞ ప్రార్థన చేయాలి. పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. జ్ఞానం కొరకు ప్రార్థన చేయాలి. చూడండి, నాలుగవ విషయం ఏంటంటే ఆపత్కాల పరిస్థితులలో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవ విషయం చెప్తున్నా, ఆపత్కాలములో దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేయాలి. మనం ఏం చేస్తామంటే
మనుషుల సహాయం కోసం.
108లో చివరి వచనంలో ఏం చదివాం? మనుషుల సహాయము వ్యర్థము అన్నది ఉందా లేదా? చదివామా?
చదివిన.
అది ఎవరి సహాయం కొరకు మనం ప్రార్థన చేయాలంటే దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేయాలి.
దేవుని సహాయం.
మనుషుల సహాయం వ్యర్థమైంది. చూడండి, కీర్తనలు 55వ వచనం.
కీర్తనలు 55.
50 15 15 వచనం.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. Praise the Lord. ఆపత్కాలములో అంటే తటస్థంగా వచ్చిన సమస్యలో ఉన్నట్టుండి ఒకసారి సమస్య వచ్చేస్తుంది. అవునా? అవునండి.
వస్తుందన్న.
ఉన్నట్టుండి ఒకసారి సమస్య మనకు మనం అనుకోకుండా సమస్య వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? మాకెంత బలగం అనుకుంటున్నావు అయ్యగారు? బలగం పనికి రాదు. ఏంటి కులం అడ్డం పడుద్దా?
ఎంత బలం?
ఆడు సంచలనం చేసి సంకలు పడతాడు. అంటే నేను కించపరచట్లేదు, జరిగే విషయాలు చెప్తున్నా. ఆపత్కాలములలో నీవు నాకు మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడే వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనం ఆపత్కాల సమయంలో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 5:44 చూడండి.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
అది హింసించే వారి కొరకు హింసిస్తా ఉన్నారు.
ప్రార్థన చేయాలి.
మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
అది యాకోబులో మరొక విధంగా మాట్లాడాడు. యాకోబు పత్రిక 5:13 చూడండి.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించేనా అతడు ప్రార్థన చేయవలెను.
అదే ఏం చేయాలంట?
స్తోత్రం.
ప్రార్థన, శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. శ్రమ కలిగితే ప్రార్థన చేయాలి.
స్తోత్రం.
శ్రమ కలిగితే ఏడ్చుకుంటూ ఊరుకోకూడదు. శ్రమ కలిగితే అమ్మ ఇంకా అని అక్క కాడికి అమ్మ కాడికి పోయి చెప్పుకోకుండా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రార్థన చేయి.
ఫస్ట్ దేవుని చెప్పుకోవాలి.
దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, నేను విడిపిస్తాను నిన్ను అంటున్నాడు.
హల్లెలూయా.
నేను నిన్ను విడిపిస్తాను, నువ్వు నన్ను మహిమపరుస్తావు.
స్తోత్రం.
ప్రైసలా.
హల్లెలూయా.
ఆపత్కాలములలో దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేయాలి.
దేవుని సహాయం ప్రార్థన.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన ఎందుకు చేయాలి? అది దేవుని ఆజ్ఞ.
దేవుని ఆజ్ఞ పాపక్షమాపణ కోసం,
ప్రార్థన ఏం చేయాలి? పాప క్షమాపణ కొరకు. ప్రార్థన ఎందుకు చేయాలి?
జ్ఞానం కొరకు, జ్ఞానం కొరకు, ఆపత్కాలములో సహాయం.
జ్ఞానము కొరకు. ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుని సహాయం కొరకు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని విషయాలు?
4.
ఐదో విషయం ఏంటంటే శోధనలు ప్రవేశించకుండా ప్రార్థన చేయాలంటే శోధనలో ప్రవేశించకుండా ఉండటానికి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 28:41.
28:41.
28:41 లేదు కానీ
క్షమించండి, ఆ 28లోనే 27లో అనుకుంటు చూడండి. మీరు ప్రార్థనలో, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి ప్రార్థన చేయాలంటే చూడండి. గెత్సెమనే తోటలో 26 నుండి చూడండి, 26:41 చూడండి, 26:41.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
చూసారా? ప్రార్థన ఏం చేయాలి?
శోధనలో పడకుండా మనం
శోధనలో ప్రవేశించకుండా
శోధనలో మనం ప్రవేశించకూడదని, శోధనలో మనం పడిపోకుండా ఉండడానికి ఏం చేయాలా?
మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
స్తోత్రం.
శోధన వచ్చినాక ప్రార్థన చేసుకోవడం వేరు, శోధన రాకుండా ఉండడానికి ప్రార్థన చేసుకోవాలంటున్నాడు దేవుడు. మనం వచ్చినాక ప్రార్థన చేస్తాం, వచ్చినాక భక్తి పెరుగుతుంది, వచ్చినాక మందిరాన్ని విడము. అప్పుడు చేస్తాం నిబంధనలు. దేవుడు నన్ను స్వస్థపరిస్తే, దేవుడు నన్ను బాగు చేస్తే, దేవుడు ఇది చేస్తే అని అప్పుడు దీర్ఘంగా మనం ఎక్కడలేని నిబంధనలు చేస్తాం. అవునా? చేస్తాం. అది మనిషి యొక్క గుణం అంతే. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, అరే నాయన, శోధనలో పడ్డాక కాదురా, పడక ముందే నువ్వు చేయవలసింది ఏంటంటే శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి నీవు ప్రార్థన చేయాలి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మరొక విషయం ఏంటంటే దేవుని చిత్తం తెలుసుకోవడానికి ప్రార్థన చేయాలంట. మనం ప్రార్థన ఎందుకు చేయాలి?
దేవుని చిత్తం తెలుసుకుంటాను.
దేవుని చిత్తం ఏదో మనం తెలుసుకోవడానికి ప్రార్థన చేయాలి. రోమా 12:2 చదవండి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉత్తమమును అనుకూలమును
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న
సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు నీ మనసు మారి
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు నీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
Praise the lord.
హల్లెలూయా.
చూసారా? మనం ఈ లోక మర్యాదను ఏం చేయొద్దు, అనుసరించొద్దు.
అనుసరించకుండా.
కింద పుట్నోట్లు ఏమిచ్చాడు? ఈ యుగ సంబంధమైన
లేక ఈ యుగ మర్యాద.
ఈ యుగ మర్యాదలు ఏంటి? కులానికి మర్యాద ఉంటుంది, అవునా?
ఉంటా.
ఆచారాలు ఆచరించకూడదు దేవుని నమ్మిన తర్వాత.
అవునా? మరి ఏం చేయాలి? అనుకూలమును చదువు, ఆలోచన చదువు. అనుకూలమును,
ఉత్తమమును, అనుకూలమును,
ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించుకొని తెలుసుకున్నట్లు మీ మనస్సు, మన మనస్సు మారి నూతన మగుట వలన దేవునికి స్తోత్ర.
సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు నీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. హల్లెలూయా.
అది దేవుని చిత్తం ఏదో తెలుసుకోవడానికి మనము ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలి? ఏదైనా చేయాలనుకున్నప్పుడు, అందుకే నేను అంశాలు చెప్పాను. సాక్ష్యాల తర్వాత ప్రార్థన చేయండి అని చెప్పాను. అది దేవుని చిత్తం అయితే దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. ఒకవేళ దేవుని చిత్తం కాకపోతే దేవుడు దాన్ని ఆవిరి చేస్తాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మనం ఒకటి చేయాలనుకున్నప్పుడు దానికి ముందుగా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ చిత్తం అయితే చేయండి. యేసు ప్రభు ఏం చేశాడు? గెత్సెమనే తోటలో అప్పగింపబడుతున్న రాత్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయండి అని ప్రార్థన చేశాడు. కానీ తొలగిపోయిందా? అది తండ్రి చిత్తం. అందుకే ప్రార్థన చేసి ప్రభు జయించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అదనమాట. మనం పరీక్షించి దేవుని చిత్తం మీద తెలుసుకోవాలంటే మనం ప్రార్థన చేయాలి.
స్తోత్రం.
ప్రార్థన చేయటం వలన అది దేవుని చిత్తమా కాదా అనేది మనకు నడిపింపు వస్తుంది. దేవుడు ఒక నడిపింపు మనకిస్తాడు, ఒక ఆలోచన మనకిస్తాడు. అప్పుడు మనము అది చేసిన ఎడల సక్సెస్ అయిపోతాం. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
చూడండి, కొలసి 4లో కూడా, కొలసి 4:2 అనుకుంటాను చూడండి. కొలసి 4:12.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులును ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అదే నాన్న.
కొలసి 4:12 చదివినామా?
కొంచెం నిద్ర వస్తుంది.
అమ్మా
నిద్రపోతున్నావా? గుర్రు వస్తుంది.
గ్లాస్
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడు నేను ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని అతడు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎపఫ్రా దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు? ఆ సంఘం కొరకు, ఆ సంఘ విశ్వాసుల కొరకు దేవుని చిత్తములో నడిపించబడాలి. వారు దేవుని చిత్తములో ఉండాలి, వారు దేవుని చిత్తంలో నడిపించబడాలని ఎపఫ్రా ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
స్తోత్రం.
అర్థమైందా? ప్రార్థన దేవుని చిత్తం తెలుసుకోవడానికి ప్రార్థన చేయాలి. ఎపఫ్రా అందుకే చేస్తూ ఉన్నాడు. ఎపఫ్రా అనే దైవజనుడు దేవుని చిత్తము సంపూర్ణ ఆత్మ గలవారై ఉండాలని, దేవుని చిత్తములో సంపూర్ణ ఆత్మ గలవారై నిలకడగా ఉండాలని వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఈరోజు మనం కూడా దేవుని చిత్తం ఏదో, దేవుని చిత్తం ఏదో, దేవుని చిత్తం అంటే ఏంటి?
బాధలు రాకతోనే, కష్టాలు రాకతోనే ప్రార్థన చేయాలి.
కాదు కాదు, దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుని చిత్తం అంటే
బాధ
మన విషయంలో ఆయన ఏం చేయాలనుకున్నాడో అది దాని గురించి తెలుసుకోవడం, అదే ఆయన చిత్తం.
ఇంకా
బాధాయేదన కదా.
బాధ చిత్తం కదా. దేవుని చిత్తం అంటే ఏంటి అసలు?
దేవుని
ఆయన ఆలోచన, దేవుని ఆలోచన.
పొద్దున్న ఆయన ఆ
దేవుని ఆలోచన చెప్పండి, దాంట్లో ఏముంది చెప్పయా?
మాకు
దేవుని ఆలోచన, ఆయన ఏది చేయాలనుకున్నాడో, అవునా? ఆయన ఏది చేయాలనుకున్నాడో అదే దేవుని చిత్తం.
ఇక ఆయన చిత్తం ఏమన్నా చేయని అని అనుకుంటాను.
దేవుని చిత్తం అంటే ఆయన ఇష్టం ఏదో అదే దేవుని చిత్తం.
అట్లనా?
ఆయన ఇష్టమే దేవుని చిత్తం, దేవుని ఇష్టమే దేవుని చిత్తం, దేవుని ఆలోచనే దేవుని చిత్తం.
టుప్ప ఈ అన్న టుప్ప
దేవుడు ఏది చేయాలని సంకల్పించాడో అదే చిత్తం.
అదే చిత్తం.
దేవునికి స్తోత్ర.
దేవుని చిత్తమే అనుకుంటాను.
కొందరు చూడండి,
ఎట్లా చేయని అనుకుంటున్నాను.
ఇది కాదురా ఇలా చేయండి అంటే చేస్తాడు.
చేయడు.
వానికి ఏది ఇష్టం అదే చేస్తాడు. చిత్తం అంటే అదన్నమాట, ఇష్టం. చిత్తం అంటే ఇష్టం.
చిత్తం అంటే మనస్సు కూడా వస్తుంది.
మనసు కూడా అదేరా, నేను అదే అని చెప్తలేను కదా.
అదే అదే.
నేను కొన్ని విషయాలు చెప్పండి అన్న.
తనకి ఏది తోచుద్దో అదే చేస్తారంటారు. అంటే దేవుడికి ఏది తోచుద్దో అదే మనం పరీక్షించి తెలుసుకొని చేయాలి. అలా చేయాలంటే ఏం కావాలి మనకి? ప్రార్థన కావాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అయ్యా నీ చిత్తం ఏంది, అయ్యా నీ ఇష్టం ఏంది, అయ్యా నువ్వు ఏది సంకల్పించావు, అయ్యా నువ్వు ఏం కోరుకుంటున్నావు అని ప్రార్థన చేసి తెలుసుకొని ఆయన చిత్తాన్ని మనం చేయాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
దేవుని చిత్తం కొరకు మనము ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
ఎన్ని పాయింట్లు?
6.
విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు మనము ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. విశ్వాస జీవితంలో అభివృద్ధి పొందాలంటే ప్రార్థన చేయాలి. చదవండి అపోస్తుల కార్యములు 2:42.
ఏంటన్నా?
అపోస్తులు 2:42.
2:42.
మీరు
వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి.
బోధయందును, సహవాసమందును, Praise the lord.
హల్లెలూయా.
ఎన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ?
అలా బోధన సావాసం కలిగి ఉండాలి, రొట్టె విరచాలి, ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి.
ఎన్ని విషయాలు ఉన్నాయి?
3 విషయాలు.
4.
4. బోధ ఎక్కడ పోతే? ఆ బోధ వాక్యం,
అలా అడిగింది.
వాక్యం అప్పుడే.
ఆమలను మీద ఇంత కూడా చెప్పలేగా. మంచిగా వచ్చాడు వెతకడం.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
4 విషయాలలో మనం నడిపించబడినప్పుడు, బోధలోను, సహవాసంలోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థనలోను మనం నడిపించబడినప్పుడు విశ్వాస జీవితము అభివృద్ధిలోనికి వస్తుంది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకు ప్రార్థన చేయాలి. మన విశ్వాస జీవితంలో అభివృద్ధి చెందాలి అంటే మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగకుండా ప్రార్థన చేయాలి.
స్తోత్రం.
ఎడతెగకుండా ప్రార్థన చేస్తూనే ఉండాలి.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం విశ్వాస జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
బోధయందును సావాసమందును
విశ్వాస జీవితంలో అభివృద్ధి చెందాలంటే
ప్రార్థన చేయాలి.
మానక ప్రార్థన చేయాలి. ఎడతెగకుండా ప్రార్థన చేయాలి.
విసుకక ప్రార్థన చేయాలి.
విసగక ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మరొక విషయం చూడండి, మార్కు సువార్త 9, మార్కు సువార్త 9:23-24 చూడండి.
అందుకు యేసు నీ వలనైతే
నమ్ముట నీ వలనైతే,
నీ వలనైతే అని ఉంది అన్న ఫస్ట్.
నమ్ముట ఉందిగా.
నువ్వు బైబిల్లో చదవక,
ఓకే.
ఈరోజు నమ్ముతాను, నమ్ముతాను,
నువ్వు బైబిల్లో చదువు.
అందుకు యేసు నమ్ముట
నమ్ముతాను.
అందుకు యేసు, నమ్ముట నీ
నమ్ముట వల్ల నీ వలనైతే
నమ్మువానికి సమస్తము
నమ్మువానికి సమస్తము
వలనైతే
సాధ్యం.
సాధ్యమే.
నమ్మువానికి సమస్తమును సాధ్యమే.
నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
విశ్వాస జీవితంలో అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రభు చేస్తాడు, ప్రభు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం
హల్లెలూయా.
హల్లెలూయా.
అనే నమ్మకము నీలో ఉండాలి, నీ విశ్వాస జీవితంలో ఉండాలి.
హల్లెలూయా.
అప్పుడు అభివృద్ధి చెందుతావు.
స్తోత్రం.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చదువు.
చదవనా నేను?
24, 25 కూడా చదవండి.
వెంటనే ఆ చిన్నవాని, అదే నాన్న, వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుమని ప్రతులలో కన్నీళ్లు విడిచి బిగ్గరగా
ప్రార్థన చేశాడు, అడిగాను, కేకలు వేశాడా?
బిగ్గరగా చెప్పాను.
చెప్పాను.
అది ప్రార్థన చేశాడు. అయ్యా నాకు అపనమ్మకం రాకుండా, నాకు అవిశ్వాసం రాకుండా నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేశాడు.
స్తోత్రం.
మన విశ్వాస జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మనలో అవిశ్వాసం రాకూడదని ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు అభివృద్ధి చెందుతాం. అవునా? ప్రభు ఏమంటున్నాడు? నమ్ముట నీ వలనైతే, నువ్వు నమ్మగలిగితే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యం.
హల్లెలూయా.
విశ్వాస జీవితంలో మనం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
నమ్మాలి, నమ్మాలి,
నమ్మ మేల్కొలక ప్రార్థన చేయాలి.
నమ్మి ప్రార్థన చేయాలి.
మీరు డైవర్ట్ అవుతున్నారు. ఎడతెగక ప్రార్థన చేయాలి. విశ్వాస జీవితంలో నువ్వు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
ఎడతెగక ప్రార్థన చేయాలి.
అపనమ్మకం రాకుండా ప్రార్థన చేయాలి. అవిశ్వాసం నీలోనికి రాకుండా ప్రార్థన చేసుకోవాలి.
ప్రార్థన
అప్పుడు నీ విశ్వాస జీవితం దేవుడు అభివృద్ధిలోకి నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్నది ఇప్పుడు
ఎనిమిది,
అమ్మా?
7 అయిపోయినాయి.
ఏడు అయిపోయినాయి అన్న.
7 అయిపోయినాయి. 8వ పాయింట్ ఏంటంటే మనం సుఖంగా నెమ్మదిగా జీవించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మనం సుఖంగా నెమ్మదిగా బ్రతకాలి అంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
చదవండి త్వరగా. 1-2 వచనాలు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనాలు.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
హెచ్చరిక చేస్తాను దైవజనుడు.
హల్లెలూయా.
మనం సుఖంగా బతకాలని కోరుకుంటాం, నెమ్మదిగా ఉండాలయ్యా అని ఆశపడతాం. కానీ ఏం చేయాలి మరి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ఏ ప్రార్థన చేయాలి?
ప్రార్థన.
ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి,
దేశం కొరకు ప్రార్థన చేయాలి.
అంతే. అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు సుఖంగా బతుకుతావు.
స్తోత్రం.
నాకు బాగా లేదు, నాకు బాగా, నీకాడ బాగా అయింది. ఎదుటోని మేలు కోరను నీకు బాగా ఎందుకు అవుతుంది?
అంతే.
ఎదుటోని మేలు కోరనప్పుడు నీకు బాగా ఎందుకు అవుతుంది?
అంతే.
అవునా? ఎదుటి వాళ్ళు రక్షించబడాలి, అయ్యా వారు క్షేమంగా ఉండాలి, అయ్యా వారు మంచిగా జీవించాలి అని వారి కొరకు ప్రార్థన చేస్తే నువ్వు సుఖంగా బతుకుతావు, నువ్వు నెమ్మదిగా బతుకుతావు. అవునా? అది వదిలేసి నాకు సుఖం అయ్యా, నాకు నెమ్మది అయ్యా, నాకు నెమ్మది అయ్యా, నీకాడ నెమ్మది ఉంటుంది? నువ్వు సుఖంగా నెమ్మదిగా బ్రతకాలంటే ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు నీలో సుఖం వస్తుంది, నీలో నెమ్మది కలుగుతుంది.
స్తోత్రం.
దేవునికి స్తోత్ర.
దేవుని
ప్రార్థన ఎందుకు చేయాలి?
దేవుని
దేవుని ఆజ్ఞ
నువ్వు సుఖంగా బ్రతకాలని ప్రార్థన చేయాలి,
స్తోత్రం.
నువ్వు నెమ్మదిగా ఉండాలని ప్రార్థన చేయాలి. ఎలాగా? అయ్యా ప్రజలందరినీ కాపాడి రక్షించాలి, వారి మార్గాలు చెడు మార్గాలు, నిత్య జీవం కలిగి నీ మార్గంలోనికి వారు రావాలి అని ప్రార్థన చేయాలి.
స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడే కదా మనకు సుఖము నెమ్మది కలిగేది.
స్తోత్రం.
దేవునికి స్తోత్ర.
స్తోత్రం తండ్రి.
ఎన్ని అయిపోయినాయి?
8 అయిపోయింది.
8 అయిపోయినాయి అన్న.
ఇక లాస్ట్ 9వ అంశాన్ని మనం చూద్దాం. 9వ పాయింట్, సంఘ క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. ఫిలిప్పీ 1:6. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:6.
నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇదేనా అన్న?
అదే పౌలు గారు అంటున్నారు, ఫిలిప్పీ సంఘానికి రాసినప్పుడు ఏమంటారంటే, మీరు నాతో పాలువారై ఉండుట ఇదేనా?
చూచి మీలో సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయొచ్చు. నేను మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనము ప్రార్థన చేయాలి. దైవజనుడు పౌలు ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో వారందరిని పెట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. వారందరి నిమిత్తం అంటారు. చెప్పండి, ప్రార్థన ఎందుకు చేయాలి?
దేవుని ఆజ్ఞ కాబట్టి చేయాలి.
దేవుని ఆజ్ఞ కాబట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి? పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి?
జ్ఞానం కొరకు.
జ్ఞానము కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి?
ఆపత్కాల పరిస్థితుల్లో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయాలి.
ఆపత్కాల పరిస్థితుల్లో దేవుని సహాయం కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి?
శోధనలో
శోధనలో ప్రవేశించకుండా
శోధనలో ప్రవేశించకుండానట్లుగా మనం ప్రార్థన చేయాలి.
ప్రవేశించకుండా
ప్రార్థన ఎందుకు చేయాలి?
దేవుని చిత్తం
దేవుని చిత్తం ఏదో తెలుసుకునేందుకు మనము ప్రార్థన చేయాలి.
ప్రార్థన.
ప్రార్థన ఎందుకు చేయాలి?
విశ్వాస జీవితంలో
విశ్వాస జీవితం.
విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎందుకు చేయాలి?
మనం సుఖంగా
మనము సుఖంగాను నెమ్మదిగాను బ్రతకటానికి ప్రార్థన చేయాలి.
సుఖంగా సుఖంగా.
ప్రార్థన ఎందుకు చేయాలి?
సంఘక్షేమం.
సంఘక్షేమం.
సంఘము క్షేమాభివృద్ధి పొందాలని మనము ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ప్రార్థన అందుకు చేయాలి. ప్రార్థన అందుకు చేయాలి. ప్రార్థన చేసావంటే చేసావంటావు, ఎందుకు చేసావంటే చెప్పలేవు. అదేంది అట్టాడుతావు గమ్మత్తుగా అంటావా కదా? ప్రార్థన ఎందుకు చేయాలంటారా పిచ్చోడా అంటాము. కానీ బైబిల్లో మనకు సమాధానం కావాలి. ఎందుకు చేయాలి అంటే ఇదిగో ఎందుకు చేయాలి గుర్తుపెట్టుకోండి. అవునా? మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని సంగమా, ప్రార్థన ఎందుకు చేయాలనే విషయాలు మనం నేర్చుకుందాం. ప్రార్థన ఎందుకు చేయాలనేది దేవుని ఆజ్ఞ. అది దేవుని ఆజ్ఞ కనుక బట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థన.